Sanjay సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనేందుకు కేసీఆర్ ప్రయత్నిస్తున్నారని బండి సంజయ్ వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కేసీఆర్ తో టచ్ లో ఉన్నారన్నారు బండి సంజయ్. పార్లమెంట్ ఎన్నికల తరువాత రాష్ట్రంలో ఏదైనా జరగవచ్చంటూ బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారు. కేసీఆర్ కు ప్రజాస్వామ్యం పైన నమ్మకం లేదన్నారు. కుట్రలకు కేర్ ఆఫ్ అడ్రస్ కేసీఆర్ అంటూ ఆయన ధ్వజమెత్తారు. కేసీఆర్ కదలికలపైన కాంగ్రెస్ వాళ్లు ఓ కన్నేసి ఉంచాలని బండి సంజయ్ సూచించారు. ఇక బండి సంజయ్ కామెంట్స్ కి సంబంధించిన అడిషనల్ డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్
బండి సంజయ్ మరొకసారి పొలిటికల్ బాంబు పేల్చారనే చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనేందుకు కేసీఆర్ ప్లాన్ చేస్తున్నారు. కేసీఆర్ తో కాంగ్రెస్ ఎమ్మెల్యే టచ్ లో ఉన్నారంటూ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం మాత్రం ప్రస్తుతం పొలిటికల్ దుమారాన్ని లేపుతుందని చెప్పుకోవచ్చు. ఒక రకంగా పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో ఏదైనా జరగవచ్చని చెప్పి కాంగ్రెస్ కు సూచన చేస్తూనే ఇటు బీఆర్ఎస్ ఏ రకంగా ముందుకు పోతుంది, కేఆర్ఎస్ కేసీఆర్ ఏ రకమైనటువంటి వ్యూహాలు చేస్తున్నారనే అంశాలను కూడా ఇటు కాంగ్రెస్ కు సూచించడం తెలుస్తుంది. రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ రెండు మధ్య పోరాటం తర్వాత చేసుకోవచ్చు, కానీ ముందు రాష్ట్రంలో బీఆర్ఎస్ ను పొందబెట్టేటువంటి ప్రయత్నం మాత్రం చేయాలని చెప్పి ఇటు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక హితవుగా సూచించాలని చెప్పుకోవచ్చు. దీంతో పాటు కేసీఆర్ కదలికల పైన కాంగ్రెస్ వాళ్ళు ఒక కన్నేసి ఉంచండి అని చెప్పి చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం రాజకీయంగా ప్రస్తుతం అయితే ప్రాధాన్యాన్ని సంతరించుకుని చెప్పుకోవచ్చు. బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ తో పాటు ఇటు పొలిటికల్ సర్కిల్లో ప్రస్తుతం అయితే హాట్ టాపిక్ గా మారాయని చెప్పుకోవచ్చు. దీంతో పాటు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయాల పరిణామాలతో పాటు కేంద్రంలో తెలంగాణ అభివృద్ధి సాధించాలంటే మాత్రం ఖచ్చితంగా కేంద్రంలో బీజేపీ సంబంధించినటువంటి ఎంపీలే గెలవాలని చెప్పి ఆ సూచన చేశారు. కాంగ్రెస్ సంబంధించినటువంటి నేతలంతా కూడా ఒకసారి తమ ఎమ్మెల్యేలను కాపాడుకునే ప్రయత్నం చేసుకోవాలి, లేదంటే కేసీఆర్ వారిని అందరినీ కూడా కొనుగోలు చేసి తనకు అనువుగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి ప్రయత్నం పైన ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఇంటెలిజెన్స్ వర్గాలు దృష్టి సారించ సారించడం లేదని చెప్పి ప్రశ్నించడం జరిగింది. ఇటువంటి వ్యాఖ్యలను మాత్రం ప్రస్తుతం అయితే బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు దుమారాన్ని రేపుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక అయోధ్య రామ మందిరానికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా బండి సంజయ్ ప్రస్తావించడం జరిగింది.
సతీష్ ఒక్క నిమిషం హోల్డ్ లోనే ఉండండి. బీజేపీ నేత బండి సంజయ్ చేసిన ఆ సంచలన వ్యాఖ్యలను ఒకసారి విందాం.
నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి కేసీఆర్ ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాడు. ఆల్రెడీ చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులతోని నాయకులు కేసీఆర్ తో టచ్ లో ఉన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేసీఆర్ ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కేసీఆర్ కోవర్టులు చాలా మంది ఉన్నారు. వాళ్ళతోని ఆల్రెడీ బేరసారాలు స్టార్ట్ చేసిండు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చాలా స్పష్టంగా చెప్పిండు నేను, చాలా మందికి కేసీఆర్ పైసలు ఇచ్చిండు. ఎందుకంటే కేసీఆర్ ప్లాన్ మంది పుట్టినోని కూడా వాళ్ళు అనుకుంటాడు కేసీఆర్. ఆయన ఆయన ఆలోచన దుర్మార్గపు ఆలోచన బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏదైనా జరగచ్చు. కేసీఆర్ మూర్ఖత్వపు ఆలోచన వల్ల, కేసీఆర్ కుట్రల వల్ల ఏదైనా జరగచ్చు. కేసీఆర్ కు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు, రాజ్యాంగం మీద నమ్మకం లేదు, చట్టాలంటే గౌరవం లేదు, తోటి మనిషి అంటే కనీసం విలువ ఉండదు ఆయనకు, ఆయనకు ఆయన కుటుంబానికి. కాబట్టి ఏ దేనికైనా ఆ కుట్రలకు తెగించి ముందుకు వచ్చే వ్యక్తి కేసీఆర్, కేసీఆర్ కుటుంబం. ఏదైనా చేస్తాడు, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఏదైనా చేయొచ్చు. అది చేసి చేస్తాడు, వాళ్ళు బీజేపీ నూకే ప్రయత్నం చేస్తాడు. ఈ కాంగ్రెస్ వాళ్ళకు మీరు ఫస్ట్ ఆ కేసీఆర్ సంగతి చూడరు. ఫస్ట్ మీరు బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, బీఆర్ బీజార్ బీజేపీ ఒక్కరే ఒకటే, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి మేము కలిసి పోటీ చేస్తాం ఎప్పుడైనా. మీరు దాన్ని పట్టుకొని మళ్ళీ పార్లమెంట్ లో గెలిచే ప్రయత్నం చేస్తే మీ సంగతి కేసీఆర్ చూస్తారు ఫస్ట్. మీరు మేము కొట్లాడుకుని కాదు, కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుకుని కాదు, ఉన్న అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆయన బొంద పెట్టాలి ఫస్ట్.
సో విన్నాం, బీజేపీ నేత బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని బండి సంజయ్ బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ఎలక్షన్స్ తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనాలకు దారితీస్తుంది, ఎమ్మెల్యేలు కొనే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ లో కేసీఆర్ కోవట్లు ఉన్నారనేటువంటి హాట్ కామెంట్స్ కూడా చేశారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి సతీష్ అందుబాటులో ఉన్నారు. సో సతీష్, అసలు ఎలా చూడాలి అంటే ఎన్నికల్లో డబ్బులు కూడా పెట్టారు కాంగ్రెస్ లో ఉన్నటువంటి అభ్యర్థులకి, కోవట్లుగా కూడా బండి సంజయ్ అభివర్ణించారు. రీసెంట్ గా కూడా మనం విన్నాము, కాంగ్రెస్ అంటే బీజేపీకి సంబంధించిన అంటే కిషన్ రెడ్డి కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఈ పార్లమెంట్ అసెంబ్లీ సెషన్స్ పోరు ఉంటుందని చెప్పారు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ కి సంబంధించి బండి సంజయ్ చేసినటువంటి హాట్ కామెంట్స్ ని ఎలా చూడాలి?
చాలా రోజులుగా బండి సంజయ్ బీఆర్ఎస్ ను ఉద్దేశించి కాంగ్రెస్ అటాక్ చేస్తూ చాలా కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా అటువంటి సంచలనం చేశారు. ఎన్నికల ముందు కూడా బీఆర్ కాంగ్రెస్ సంబంధించినటువంటి అభ్యర్థులకు బీఆర్ఎస్ ఫండింగ్ చేస్తుందని చెప్పి కామెంట్ చేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చాలా మంది ఎమ్మెల్యేలు కోవటులుగా ఉన్నారు. వారంతా కూడా కేసీఆర్ టచ్ లో ఉన్నారని చెప్పడం మాత్రం ప్రస్తుతం అయితే ప్రాధాన్యత సంతరించుకొని చెప్పుకోవాలి. ఎంతమంది టచ్ లో ఉన్నారు, ఎవరు టచ్ లో ఉన్నారు, అసలు ఇంటెలిజెన్స్ వర్గాలు ఎటువంటి సమాచారాన్ని కూడా సేకరించలేదు అని చెప్పి ప్రస్తుతం కొంత చర్చ జరుగుతున్నప్పటికీ బండి సంజయ్ చాలా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్టుగానే మనం భావించాలి. ఎందుకంటే కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యేలు చాలా మంది కూడా మొదటి నుంచి కూడా కేసీఆర్ టచ్ లో ఉన్నారు, బీఆర్ఎస్ నేతల టచ్ లో ఉన్నారని చెప్పి రాజకీయ సర్కిల్లో ఇటు చర్చ జరుగుతుంది. చాలా కొంతమంది పైన నమ్మకం లేదనే చెప్పుకోవాలి. అటువంటి సందర్భంలో ప్రస్తుతం బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యల పైన ఇటు ప్రభుత్వం కూడా దృష్టి సారించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యేలు చాలా మంది కూడా గతంలో కోవర్టులుగా పనిచేశారు, బీఆర్ఎస్ కు అనుకూలంగా పనిచేశారని చెప్పి కొంత వారిపైన ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం రాబోయే ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని ఎన్నికల పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇటు కేసీఆర్ చేసేటువంటి కుట్రలు కావచ్చు, వ్యూహాలు కావచ్చు, ఇవన్నీ కూడా కొంత రాజకీయాల్లో పెను సంచలనమైన మార్పులు వస్తాయని చెప్పి చేయడం మాత్రం కొంత హాట్ టాపిక్ అని చెప్పుకోవాలి. చాలా మంది కూడా ఎవరు వెళ్తారు, ఎంతమంది వెళ్తారు, అసలు ఎవరెవరు టచ్ లో ఉన్నారు, నిజమే బండి సంజయ్ వ్యాఖ్యల వెనుక వాస్తవాలు ఉన్నాయా లేదా అనేది మాత్రం ప్రస్తుతం అయితే పక్కకు పెడితే చాలా మంది కూడా ఈ కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేల పైన నమ్మకం లేనట్లుగానే చర్చ జరుగుతుంది. అయితే అందులో ఈ లిస్ట్ లో ఎవరెవరు ఉన్నారని మాత్రం ప్రస్తుతం అయితే కొంత గోప్యంగా ఉన్నాయి. ఇంకా కూడా చాలా మంది కూడా ఇటు బీఆర్ఎస్ టచ్ లో ఉన్నారని చెప్పడం మాత్రం ప్రస్తుతం అయితే కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. వీటిపైన కొంత పొలిటికల్ సర్కిల్లో మాత్రం హాట్ టాపిక్ గా మారుతుంది.
అయితే సతీష్, అంటే ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒక్కటే అనేటువంటి నినాదాన్ని తీసుకుని వచ్చింది. అలానే ఈ రెండు పార్టీలు వ్యవహరిస్తాయి, బయటకు కొట్టుకున్నా కూడా లోపల వీళ్ళిద్దరూ ఒకటే అని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం చెప్తూ వస్తుంది దీనికి సంబంధించి. అయితే ఈ టైంలో బండి సంజయ్ వ్యాఖ్యలు బీజేపీ శ్రేణుల్లో ఎలాంటి చర్చకు దారితీశాయని అనుకోవచ్చు?
పార్టీ మొదటి నుంచి కూడా ఇటు బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే, ఒకరికొకటి బీటీమ్గా పనిచేస్తుందని చెప్పి కాంగ్రెస్ ఆరోపిస్తుంది. కాంగ్రెస్ చాలా చోట్ల చాలా ఎన్నికల సభల్లో కూడా ఇటువంటి అంశాలనే ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. అయితే మొదటి నుంచి కూడా బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాదు, అసలు మాకు సంబంధం లేదని చెప్పి చాలా అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేసింది. ఇప్పుడు కూడా మరొకసారి బండి సంజయ్ ఆ విషయం పైన ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఎప్పుడు కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాదు, ఎప్పుడు ఎప్పుడు మేము సపోర్ట్ చేస్తాము, ఏ విషయంలో మేము సపోర్ట్ చేస్తాము, అసలు రాష్ట్ర గతంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ కు ఎప్పుడు తమ సపోర్ట్ లేదు, కానీ అన్ని అంశాలపైన ఖచ్చితంగా బీజేపీ ప్రశ్నిస్తూనే వస్తుంది, ఇప్పుడు కూడా ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి బండి సంజయ్ ఒక స్పష్టత స్పష్టతను ఇచ్చారని చెప్పుకోవాలి. ఇప్పుడు కూడా రాబోయే రోజులే కాదు, ఎప్పుడు కూడా బీఆర్ఎస్ తో తమకు సంబంధం లేదని చెప్తున్నారు. ఇక కాంగ్రెస్ బీజేపీ రెండే రాష్ట్రంలో కీలకంగా ఉన్నాయి, రెండే రాజకీయంగా తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి బీఆర్ఎస్ ను బొందబెట్టేటువంటి ప్రయత్నం మాత్రం చేస్తామని చెప్పి చెప్తున్న వ్యాఖ్యలు కూడా కొంత పరిశీలన చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ ను టార్గెట్ చేస్తున్న రెండు పార్టీలు కూడా ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల్లో ఇటు జాతీయ పార్టీగా ముందుకు వెళ్తున్నటువంటి కాంగ్రెస్ బీజేపీ ఇటు బీఆర్ఎస్ ను టార్గెట్ చేస్తున్న బీఆర్ఎస్ లేదు, ప్రాంతీయ పార్టీగా కొంత ఉనికి ఉన్నటువంటి పార్టీ, రాష్ట్రంలో ఇంకా కూడా పట్టున్నటువంటి పార్టీ కాబట్టి పార్టీని టార్గెట్ చేస్తూ రెండు రాజకీయ పార్టీలు కూడా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తుందని చెప్పి భావించవచ్చు.
సతీష్ సతీష్ అయితే బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యల్లో చాలా కీలకంగా అంటే కాంగ్రెస్ బీజేపీ పైన ఫోకస్ ను షిఫ్ట్ చేసి బీఆర్ఎస్ పైన పెట్టండి అనేటువంటి వ్యాఖ్యల్ని కూడా మనం గమనించవచ్చు. అంటే దీన్ని రాజకీయ ఎత్తుగడగా ఏమన్నా భావించవచ్చా, ఎలా చూడాలి?
ఖచ్చితంగా ఒకసారి బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా రాజకీయ ఎత్తుగడల్లోనే భాగంగానే చెప్పుకోవచ్చు. ఇటు బీఆర్ఎస్ ను అటాక్ చేస్తూ కాంగ్రెస్ ను ఇరకాటంలో పెట్టేటువంటి వ్యాఖ్యలని కూడా కొంచెం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బండి సంజయ్ రెండు పార్టీలను కూడా కొంత టార్గెట్ చేశారు. మరొక పార్టీని ఇరకాటంలో అదేవిధంగా అయోమయంలో నెట్టేటువంటి ఒక ప్రయత్నం కూడా చేశారు. ఎందుకంటే చాలా మంది ఎమ్మెల్యేలు ఇటు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ కు కేసీఆర్ కు టచ్ లో ఉన్నారని చెప్పి చెప్పినటువంటి వ్యాఖ్యలు ఇటు కాంగ్రెస్ లో ఉన్నటువంటి నాయకుల్లో కొంత అయోమయం గందరగోళం చేసే చేసేటువంటి వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. ఇటు బీఆర్ఎస్ పైన కూడా బండి సంజయ్ వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ ను టార్గెట్ చేస్తూ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు కూడా కొంత పార్టీలో గందరగోళాన్ని గురి చేసేటువంటి పరిస్థితి. ఈ రెండు పార్టీలను కూడా టార్గెట్ చేస్తూ తను ఒక రాజకీయ అస్త్రాన్ని ప్రయోగించారు. ఆ రెండు పార్టీలు కొంత ఇరకాటంలో గందరగోళంలో అయోమయానికి గురయ్యేటువంటి పరిస్థితి కూడా ఈ వ్యాఖ్యల ద్వారా చోటు చేసుకుంటుందని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు మాత్రం ప్రస్తుతం అయితే రాజకీయ దుమారాన్ని రేపుతున్నాయి.
రైట్ సతీష్.
సో మొత్తంగా బీజేపీ నేత బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనేందుకు కేసీఆర్ ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఆయన ఆరోపణలు గుప్పించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇప్పటికే కేసీఆర్ తో టచ్ లో ఉన్నారని, కేసీఆర్ కోవట్లు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని చెప్పి ఆయన చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో ఏదైనా జరగచ్చని చెప్పి బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారు. కేసీఆర్ కు ప్రజాస్వామ్యం పైన నమ్మకం లేదని, కుట్రలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా కేసీఆర్ ఉంటారని అన్నారు. అయితే కేసీఆర్ కదలికలపైన కాంగ్రెస్ పెద్దలు ఒక కన్నేసి ఉంచాలన్నారు బండి సంజయ్.